హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. నేనైతే ఇవాళ ఉదయాన్నే లేచి టీ పెట్టేసి టిఫిన్కి రెడీ చేస్తున్నాను. మా వీడియో చూస్తుంటే కనుక మా ముందుగా ఒక లైక్ చేయండి. నేనైతే ఇడ్లీ చేశాను. ఇడ్లీ చూపిస్తాను చూడండి. ఇవాళ మా టిఫిన్ ఇడ్లీ. దాంట్లో పప్పుల చట్నీ చేస్తాను, వేరుశెనగ పప్పుల చట్నీ. నేనైతే ఇలా చేస్తానండి. చూస్తున్నారు కదండి, ఉదయాన్నే వంట కూడా చేసేస్తాను. వైట్ రైసు, పప్పు, దోసకాయ పప్పు చేశానండి ఇవాళ. నేను ఉదయాన్నే లేచి ఇంకా ఇలా మా అమ్మాయికి అయితే క్యారేజ్ రెడీ చేస్తాను. కొంతమంది అంటూ ఉంటారు మీకేం పని లేదా పని లేదా అని. చూస్తున్నారు కదండి, ఉదయాన్నే నేనైతే లేచి ముందు టీ పెడతా. టీ పొయ్యి మీద పెట్టేసి అంట్లు కడుక్కుంటా, గ్యాస్ పొయ్యి తుడుచుకొని ఇంక అన్నం కూర టిఫను ఇన్ని రెడీ చేసుకుంటూ ఉంటాను. మీకేం పని లేదా మీకేం పని లేదా అంటారు. మేము చేసే పని చూస్తే మీకు అర్థమవుతుందండి. మా పని ఏమన్నా మీరు వచ్చి చేస్తారా చెప్పండి. బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళందరూ ఎంత కష్టమో ఈ వీడియోలు చేసి పెట్టడం కూడా చాలా కష్టమేనండి. ఊరికే లేదు. ఆ వీడియోలు తీయడం ఒక ఎత్తు అయితే ఎడిట్ చేసి పెట్టడం ఒక ఎత్తు. అందుకని ఎదుటి వాళ్ళ కష్టాన్ని గుర్తించండి. ఊరికే ఒక మాట అనేసి పోవడం కాదు ఎవరైనా సరే. కొంతమందికి మాత్రమే చెప్తున్నాను, బ్యాడ్ కామెంట్లు పెట్టి మమ్మల్ని మీకేం పని లేదనే వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. చూస్తున్నారు కదండి, నేనైతే ఉదయాన్నే లేచి టిఫిన్ చేయాలి, అన్నం కూర చేయాలా, టీ పెట్టాలా, పని అంతా నేనే చేసుకోవాలా. ఇలా ఉండదండి నా పని, నా కష్టము. ఏం ఖాళీగా ఏం కూర్చోం మేమైతే. అదండి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.